Hello friends, welcome back to our channel. ఏ వ్యాపారమైనా రాత్రికి రాత్రే లక్షాధికారులను చేసేయదు. విజయం సాధించేందుకు కొంత కష్టం ఉంటుంది. అయితే తక్కువ పెట్టుబడితో చేసే వ్యాపారాలు నష్టం వచ్చినా గట్టెక్కేందుకు అవకాశాలు ఉంటాయి. ఈ వ్యాపారం జాగ్రత్తగా డెవలప్ చేసుకుంటే కనిపించని లాభాలు ఉంటాయి. దీనికి పోటీ తక్కువే. వ్యాపారం అంటే లూజ్ టీ పొడి అమ్మకం అన్నమాట. మన దేశంలో నీళ్ల తర్వాత ప్రజలు ఎక్కువగా తాగుతున్నది టీనే. అంటే టీ పొడికి ఉన్న డిమాండ్ చాలా ఎక్కువ. వ్యాపారాన్ని పెంచుకోవడానికి మంచి అవకాశాలు ఉంటాయి. ఇందులో ప్రారంభ పెట్టుబడి 5,000. సక్సెస్ అయితే పెట్టుబడి పెంచుకుంటూ వెళ్ళొచ్చు. దీనికి ప్రభుత్వ సాయం కూడా ఉంటుంది. దేశంలో చాలా చోట్ల తేయాకు తోటలను సాగు చేస్తూ ఉన్నారు. దేశంలో అస్సాం, డార్జిలింగ్ టీ పొడికి మంచి డిమాండ్ ఉంది. విదేశాల్లో కూడా ఈ టీ పొడిని ఎంతో ఇష్టపడతారు. మీరు టీ పొడి వ్యాపారం ప్రారంభించదలిస్తే ఈ రెండు రకాల టీ పొడులతో ప్రారంభించడం మేలు. 5,000 నుంచి 10,000 లోపు బడ్జెట్ అవసరం. ఈ వ్యాపారాన్ని ఎంతైనా విస్తరించుకునే ఛాన్స్ ఉంటుంది. ఈ వ్యాపారం ఎలా చేయాలి? మీరు ఈ వ్యాపారం రకరకాలుగా చేయొచ్చు. మీరు రిటైల్గా టీ పొడి అమ్మొచ్చు, లేదా హోల్సేల్లో అమ్మొచ్చు. టీ స్టాల్స్, రెస్టారెంట్లకు అమ్మొచ్చు. ఇళ్లకు హోమ్ డెలివరీ ఇవ్వచ్చు. రైల్వే స్టేషన్లు, బస్ స్టాండ్లు, థియేటర్ల దగ్గర కూడా అమ్మొచ్చు. ఆన్లైన్లో కూడా అమ్ముకోవచ్చు. వ్యాపారం పెంచే కొద్దీ పెట్టుబడి కూడా పెంచాల్సి ఉంటుంది. మీరు ఏదైనా బ్రాండెడ్ కంపెనీ టీ పొడిని ఫ్రాంచైజ్గా అమ్మాలి అనుకుంటే ఆ కంపెనీతో డీల్ కుదుర్చుకుని ఇంటి నుంచే టీ ప్యాకెట్లను డెలివరీ చేయొచ్చు. ఇది కాస్త ఖర్చుతో కూడుకున్నది. సింపుల్గా ఉండాలంటే ఇంటింటికి తిరుగుతూ అమ్మొచ్చు. షాపుల్లో టీ ప్యాకెట్ల కంటే తక్కువ ధరకు ఇస్తే ఇళ్లలో వారు కొంటారు. మరోసారి కొనేందుకు మొబైల్ నంబర్ ఇస్తే వారే కావాల్సినప్పుడల్లా కాల్ చేస్తారు. మీరు నెలకు కనీసం 20,000 సంపాదించవచ్చు. ఎలాగంటే మంచి క్వాలిటీ టీ పొడి మీకు టీ గార్డెన్ నుంచి కేజీ 140కే లభిస్తుంది. దాన్ని మీరు కేజీ 200 నుంచి 300కు అమ్మచ్చు. ఇలా రోజు మీరు 10 కేజీలు 200 చొప్పున అమ్మినా మీకు 600 లాభం ఉంటుంది. తద్వారా నెలకు 15 నుంచి 20,000 దాకా లాభాన్ని పొందొచ్చు. అదే మరింత ఎక్కువ రేటుకు అమ్మితే నెలకు 30,000 దాకా కూడా పొందగలుగుతారు. మీరు అమ్మే టీ పొడికి బ్రాండ్ ఇవ్వాలనుకుంటే మీరు కంపెనీగా రిజిస్టర్ చేయించుకోవాల్సి ఉంటుంది. ఇది ఆహారానికి సంబంధించిన వ్యాపారం కాబట్టి మీ సేవా కేంద్రానికి వెళ్ళి రిజిస్ట్రేషన్ చేయించుకోవాలి. కంపెనీ పేరు చెప్పాలి. ఆ పేరుపై మీకు ఒక పాన్ కార్డు ఇస్తారు. నలుగురి కంటే ఎక్కువ సిబ్బందితో వ్యాపారం చేయాలనుకుంటే లేబర్ సర్టిఫికేట్ పొందాలి. మీ సేవా కేంద్రం ద్వారా ఈ వ్యాపారానికి సంబంధించి పూర్తి వివరాలు పొందొచ్చు. అలాగే ఎంత ఖర్చు అవుతుంది, ఎలా ప్రారంభించాలి, యంత్రాలు ఎలా పొందాలి, ప్రభుత్వం ఇచ్చే సబ్సిడీలు ఏంటి, ఇటువంటి వివరాలన్నీ కూడా అక్కడ తెలుసుకోవచ్చు. మీకు కేంద్ర ప్రభుత్వం ముద్రా స్కీమ్ ద్వారా 50,000 నుంచి 10 లక్షల వరకు లోన్ ఇస్తోంది. దాన్ని పొంది వ్యాపారాన్ని మొదలు పెట్టచ్చు. తక్కువ పెట్టుబడితో చేయగలిగే మంచి వ్యాపారం ఇదవుతుంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్.